Hi friends, hi friends, బాగున్నారా? బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. ఏంది ఆ కేకలు? అమ్ము, ఈరోజు వీడియో ఏంటి అంటే నా మనసులో మాట మీరు చెప్పాలి కదా, సో అందుకని నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే మేము టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అయ్యింది. సిక్స్ ఓ క్లాక్కి జన చైతన్య యాత్రకి వెళ్ళాలి, అంటే పార్టీ మెంబర్ని కదా. సో అందుకని నాకేమో బుజ్జిగాడితో ఆడుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది, చాలా ఇంట్రెస్ట్, మామూలు ఇంట్రెస్ట్ కాదు. కాకపోతే జన చైతన్య యాత్రకు కూడా వెళ్ళాలి, ఎందుకంటే ఈ మధ్య వెళ్ళట్లే వెళ్ళటం లేదు కుదరక. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇంకా టూ మంత్సే ఉంది కదా, సో ఇప్పుడు కష్టపడాలి అనమాట, కష్టపడే టైం అనమాట. నాకేమో నా కొడుకుతో ఆడుకోవాలనిపిస్తుంది. ఏం చూస్తున్నా? పైన ఏముంది అమ్మ, ఏముంది? మరి వెళతానో లేదో నాకైతే తెలియదు, కానీ వెళ్ళాలి, కానీ వెళ్ళలేకపోతున్నాను. మరి ఇంతకు నేను వెళ్ళానా లేదా అనేది నా మనసులో మాట మీరు చెప్పాలా, ఓకేనా? ఖచ్చితంగా లైక్ లైక్ కొట్టి లైక్ మెన్షన్ చేయండి, ఓకేనా? మరి జనచైతన్య యాత్రకి వెళ్ళానా వెళ్ళలేదా? నా బుజ్జిగాడితో ఆడుకున్నానా? Okay friends, bye.